ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందేలా కృషి చేయాలని పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం డివిజన్ కేంద్రంలోని పద్నాలుగవ వార్డులో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి స్థానికుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమం ఆధారంగా అర్హులైన వారిని ఆయా సంక్షేమ పథకాల లబ్ధికి ఎంపిక చేస్తామని తెలిపారు. ఉద్యోగులు విసుక్కోకుండా దరఖాస్తుదారులతో మర్యాదగా మాట్లాడి మంచి కార్యక్రమం చేపట్టామనే అభిప్రాయం ప్రజల్లో తీసుకురావాలన్నారు. జనవరి ఆరు వరకు జరిగే ప్రజాపాలన విజయవంతం చేయాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను ప్రతి కుటుంబానికి అందేలా దరఖాస్తు ఫారాలను ప్రభుత్వమే అందిస్తుందని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా ఆకాంక్షలను అనుగుణంగానే ప్రజాపాలన సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Mangalapalli Ramachandraiah, municipal commissioner Saraswathi, Congress party మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, పట్టణ అధ్యక్షుడు సోమ రాజశేఖర్, వైస్ ఎంపీపీ శ్యామ్ సుందర్ రెడ్డి, కౌన్సిలర్లు తోనం రోజా, ప్రభుదాస్, భూసాని రాము, నర్కోటి గజానంద్, దొంగరి రేవతి, గుగ్గులోత్ శంకర్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులకి మరియు ఇక్కడికి విచ్చేసిన టౌన్ ప్రెసిడెంట్ రాజ్, ఇక్కడ ఉన్న అందరి సభ్యులు, మరి ముఖ్యంగా మా మీడియా మిత్రులు, మన ప్రభుత్వం కొలువుదీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ, పది లక్షల వైద్య సహాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీ.
బయటకు వచ్చింది మేడం ఒకసారి మీరు సార్ మేడం ఇటు చూడండి అందరు. అదే జరుగురా, ఇటు చూడండి అమ్మా, ఇటు చూడండి. ఓకే.
భాగంగా ఇప్పుడు ఐదు గ్యారంటీలకు ఒక ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మీకు ఏదైతే మీరు అర్హులైతారో ఆ ఫామ్లో వాటిని టిక్.
ఈరోజు ఇక్కడికి ప్రజాపాలనకి రావడం జరిగిందండి. మరి ప్రజలందరూ కూడా ఈ ప్రజాపాలన ద్వారా ఎంతో లాభం చేకూరుతుంది వాళ్ళకి. ఇప్పుడు అప్లై చేసుకోవడానికి వచ్చిండ్రు. తెలియకపోయినా కానీ ఇక్కడ హెల్ప్ డెస్క్స్ ఉన్నాయి, అక్కడ వాళ్ళు తెలుసుకొని అప్లై చేస్తున్నారు. కొంతమందికి రేషన్ కార్డు లేదని వాళ్ళు బాధ వ్యక్తపరుస్తున్నారు. కానీ దానికి కూడా ఒక సపరేట్ ఫామ్ ఉంది రేషన్ కార్డ్కి, కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి కూడా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజుల్లోనే రెండు అమలు పరిచింది. ఒకటేమో ఉచిత బస్సు ప్రయాణం, మరి అట్లనే ఇంకొకటి ఆరోగ్యశ్రీ.
అదేవిధంగా మిగతా గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు పరవడానికే ఈ ప్రజాపాలనని ప్రజల దగ్గరికే తీసుకురావడం జరిగింది వాళ్ళకి అనుకూలంగా. మరి అందులో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకుంటున్నారు. మరి అవన్నీ కూడా ఇచ్చిన టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా అమలు పరుస్తుంది. అవే కాకుండా ఏ సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ పెండింగ్ ఉన్నవి అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ప్రియారిటీని బట్టి చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నారు.